పురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రానికి సంబంధించి ఈరోజు కూనేరులో కురపాం నియోజకవర్గ ఎం గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు తేజస్వి మేడం గారు మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చెప్పుకోవడానికి ప్రత్యేకంగా ఇక్కడ స్పందన కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి సంబంధించి మా కొమరాడ మండలంలో ముఖ్యంగా పూర్ణపాడు లాభేసి వంతెన పనులు పదహారు సంవత్సరాలుగా అవ్వలేదు కాబట్టి పనులు ప్రారంభించాలని, పార్వతీపురం నుండి కూనేరులుగా మూడు రాష్ట్రాలకు వెళ్ళే రహదారి మార్గంలో వెంటనే కాంట్రాక్ట్తో సంబంధం లేకుండా, టెండర్లతో సంబంధం లేకుండా యుద్ధ పాతిక మీద యుద్ధ పాతిక మీద వెంటనే రోడ్డు మరమ్మతు పనులు చేపట్టి అటు వాహనదారులు ఇటు ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలని, అలాగే ఏనుగుల సమస్య గత ఎనిమిది సంవత్సరాలుగా ఉంది కాబట్టి ఏనుగుల సమస్య పరిష్కరించాలి. గౌరవనీయులైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కాబట్టి కుంకి ఏనుగులు కూడా వేగం రప్పించి ఈ ఏనుగులు అడవికి లేదా జూకి తరలించాలని కోరుతున్నాం. అలాగే దరసింగి, తింగ్, కినుకు, పెదశాఖ గ్రామాలకు కొన్ని గ్రామాలకు మంచినీటి సౌకర్యం లేదు కాబట్టి మంచినీటి సౌకర్యం కూడా కల్పించాలని కోరుతున్నాం. ముఖ్యంగా కొమరాడ మండలానికి సంబంధించి చినకేర్చల పంచాయతీ బట్టిమానవలస గ్రామానికి చెందిన మెల్లిక ఆ సంధ్య మెల్లిక సంధ్యారాణి, మెల్లిక పవన్ కుమార్ అండి ఇద్దరు. వీళ్ళిద్దరు తాలూకా వీళ్ళ అమ్మ వీళ్ళ వీళ్ళ అమ్మ పార్వతీపురం జిల్లా హాస్పిటల్లో చనిపోయింది మెల్లిక పార్వతి. వీళ్ళ నాన్నగారు కేజీహెచ్ లో చనిపోయారు పది రోజుల వ్యవధిలోన సుబ్బారావు గారు. కాబట్టి ఈ కుటుంబానికి ఏ విధంగా అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి మేము ఈ రోజు విన్నపించి ఇక్కడ మెమోరాండం రాసి ఇచ్చాము. అది మేడం గారు కూడా వెంటనే ఏ ఏ శాఖలకు సంబంధించిన వాళ్ళకి అందరూ కూడా సంతకాలు పెట్టి కలమని చెప్పారు. ఏదేమైనా ఈ సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము ఎమ్మెల్యే గారికి అలాగే అధికారులకు అందరూ కోరుతున్నాం. లేని యెడల ఈ సమస్యల పైన భవిష్యత్తులో దఫదఫాలుగా ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వానికి ఎమ్మెల్యే గారికి తెలియజేస్తున్నాం.